హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఈ నెక్ మోడల్ అనేది ఎలా కట్ చేసి స్టిచ్ చేశాను అనేది చూపిస్తానండి. దీనికోసం అయితే ఫస్ట్ ఇలాగా మనం బ్యాక్ పార్ట్ అనేది లైనింగ్ పార్ట్ అలానే మెయిన్ క్లాత్ కలిపి ఇలా కట్ చేసుకుంటాం కదా. దీన్ని బ్యాక్ పార్ట్ అనేది ఇలాగా లైనింగ్ మీద మార్క్ చేసుకోవాలి. ఇలాగా పైన ఫోల్డింగ్ వైపు నుంచి నెక్ విడ్త్ అనేది 2.5 అండి. ఇది పెద్ద సైజ్ బ్లౌజు, అందుకే ఇక్కడ నేను 2.5 తీసుకుంటున్నాను. అదే చిన్న సైజ్ అయితే 2 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి కిందన 3 ఇంచులు పెట్టుకున్నాను, ఒక హాఫ్ ఇంచ్ పెంచుకోవాలి కిందన. అలానే వీళ్ళ డీప్ వచ్చేసి పైనుంచి ఇలాగా 9.75, అంటే ఇది డీప్ నెక్కేనండి. చూసారు కదా, ఇలాగా మార్క్ చేసుకుని ఈ మార్కింగ్స్ని మనం ఇలాగ స్కేల్తో డ్రా చేసుకోవాలి, లైన్స్ అనేది సైడ్ అవ్వకుండా. ఇలా మార్క్ చేసుకున్నాక ఇందులో పార్ట్ షేప్ అనేది డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు వీళ్ళు పెట్టిన వాట్సాప్లో నాకు పిక్ పెట్టారు, దాంట్లో అయితే పార్ట్ షేపే ఉంది. ఈ పార్ట్ షేప్ కోసం నేను ఇలా మార్క్ చేస్తున్నాను, కింద నుంచి 2 ఇంచెస్. అలానే ఇక్కడ ఈ 2 ఇంచెస్ దగ్గర మనము విడ్త్ అనేది 3.5 పెట్టుకోవాలి. ఈ 3.5 పెట్టాం కదా, మళ్ళీ పైనుంచి కూడా ఇక్కడ ఈ పైనుంచి మనం 3 ఇంచెస్ డౌన్కి కూడా ఒక మార్క్ చేసుకోండి. ఇక్కడ మనం ఇలాగా ఫోల్డింగ్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని మనం పార్ట్ షేప్ కనుక డ్రా చేసామంటే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఎందుకంటే కొత్త వారికి ఎలా డ్రా చేసుకోవాలి అనేది తెలియదు కదా, వాళ్ళ కోసం అయితే ఇలా నేను మార్కింగ్ చేశాను. నార్మల్గా అయితే ఫ్రీ హ్యాండ్ తోటి నేను డ్రా చేసేస్తాను, మీకోసం అనేసి ఇలాగ మార్కింగ్ అనేది చెప్తున్నాను. ఇలా మార్క్ చేసి నేను చూపిస్తున్నట్టు మనం మార్క్ చేసిన మార్కింగ్స్ అనేది ఇలాగ నిదానంగా కలుపుకున్నారు అంటే మీకు ఈజీగా పార్ట్ షేప్ అనేది వచ్చేస్తుందండి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో పార్ట్ షేపు. కొత్త వారు కూడా మనం చాలా ఈజీగా ఇలాగా మార్కింగ్స్ అనేది పెట్టుకొని మనం మార్క్ చేసుకున్నామంటే పార్ట్ షేప్ అనేది చాలా ఈజీగా డ్రా చేయగలుగుతారు. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలండి. మనం ఎలా మార్క్ చేసామో యాజ్ it is అలానే కట్ చేసేసుకుందాము. ఈ పార్ట్ షేప్కి ఎప్పుడు కిందన ఇలాగా కొంచెం లోపలికి అనేది తీసామంటే షేప్ అనేది చాలా బాగుంటుంది చూడడానికి. ఇలాగా కట్ చేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని మనం ఇలాగ మెయిన్ క్లాత్ అనేది మంచి వైపు అనేది చూసుకుని మార్క్ చేసుకోండి. ఒక్కొక్కటి కన్ఫ్యూజ్గా ఉంటాయి కదా, ఇలా మార్కింగ్ పెట్టుకున్నారు అంటే లోపల బయట తెలుస్తుంది. ఇలాగా పై వైపున మనం మెయిన్ క్లాత్ అనేది మంచి వైపు అనేది ఇలా పెట్టుకుని దీనిపైన మనం లైనింగ్ పెట్టుకుని జాయింట్ చేసుకోవాలి. ఎందుకంటే దీన్ని రివర్స్ చేస్తామండి, దానికోసం అనేది మంచి వైపు ఎప్పుడు పైకి ఉండేలా చూసుకుని దానిపైన మనం లైనింగ్ పెట్టుకుని ఇలాగ పిన్స్ తోటి సెక్యూర్ చేసుకోవాలి. దీన్ని కదలకుండా పెట్టేసుకున్నాము అంటే కొత్త వాళ్ళు కూడా చాలా ఈజీగా కదలకుండా ఈ షేప్ ఎలా ఉందో సేమ్ అలాగే కుట్టేసుకోగలుగుతారు. ఇలాగ పిన్స్ అనేది పెట్టేసుకోండి కదలకుండా. ఇప్పుడు మనం ఒక పాదం ఖర్చు అనేది ఉంచుకుని స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారు కదా, ఇలాగా పాదం ఖర్చు ఖచ్చితంగా ఉండాలండి. ఇలా పాదం ఖర్చు ఫస్ట్ నుంచి చివరి వరకు కూడా ఉండేలా చూసుకోవాలి. ఇలాగ చివరి దాకా కూడా ఒకే పాదం ఖర్చు అనేది ఉండాలి. అప్పుడే మనకి కరెక్ట్గా వస్తుంది మనం డ్రా చేసిన షేప్ అనేది. ఇలాగ చివరికి అనేది కుట్టు వేసేసుకోండి. ఇలా కుట్టు వేసుకొని మనం ఇప్పుడు దీన్ని ఎలాగా కుట్టుకున్నామో అలాగా కట్ చేసేసుకుందాము. ఒక్క పావంచు అనేది కొంచెం క్లాత్ అనేది ఉంచుకోవాలి, మెయిన్ క్లాత్ అనేది. అప్పుడు ఇలాగ కట్ చేసుకోవాలి నేను చూపిస్తున్నట్టు. ఇలాగ చుట్టూ కూడా ఎలాగా కుట్టామో అలాగ కట్ చేసేసుకోండి. ఒక్క పావించు అనేది మెయిన్ క్లాత్ ఉంచుకోవాలి, ఎందుకంటే మనకి ఈసులు వచ్చినా ఏమొచ్చినా క్లాత్ అనేది పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ రౌండ్స్ తిరిగే ప్రతి చోట కూడా చిన్న చిన్నగా టక్స్ అనేది ఇచ్చుకోండి. రౌండ్ తిరిగే దగ్గర మాత్రం దగ్గర దగ్గరగా టక్ ఇచ్చుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలాగా ప్రతి చోట కూడా టక్స్ అనేది ఇచ్చేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న తర్వాత రివర్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా టక్స్ ఇచ్చుకోవడం వల్ల మనకి కరెక్ట్గా తిరుగుతుంది, ఎక్కడ నుమ్మలు పడ్డం కానీ ముడతలు పడ్డం కానీ రాదు, చాలా కరెక్ట్గా వస్తుంది. దానికోసం అయితే మనం కట్స్ అనేది దగ్గర దగ్గరగా ఇచ్చుకోవాలండి. ఇప్పుడు ఇలా రివర్స్ చేసుకుని పైనుంచి ఒక కుట్టు అనేది వేసుకుంటూ వెళ్ళాలి. దీనికి కూడా మనం లైనింగ్ అనేది బయటికి కనిపించకుండా మెయిన్ క్లాత్ మీద కుట్టు పడేలాగా చివరిని కుట్టు వేసుకోవాలండి. చూస్తున్నారు కదా వీడియోలో, ఇలాగా కిందన లైనింగ్ని అడ్జస్ట్ చేసుకుంటూ పైన మెయిన్ క్లాత్ని కూడా అడ్జస్ట్ చేసుకుంటూ నీట్గా లైనింగ్ అనేది బయటికి అనేది కనిపించకుండా మనకి మెయిన్ క్లాత్ పైన చివరిన స్టిచ్ పడేలా చూసుకోవాలి. ఈ రౌండ్స్ తిరిగే దగ్గర కూడా ఇలా మనం ఇలా లాగుతూ నీట్గా రౌండ్ అనేది స్టిచ్ చేసేసుకోవాలండి. ఇలా కుట్టు వేసేసుకున్నాం కదా, ఇప్పుడు చుట్టూ ఇలాగా రివర్స్ చేసుకొని జాయిన్ చేసుకోవాలి మెయిన్ క్లాత్ని అలానే లైనింగ్ క్లాత్ని కూడా. ఇలాగ ఒక పాదం ఖర్చు ఉండేలాగా చుట్టూ కూడా ఒక పాదం ఖర్చు ఉండేలాగా దూరం నెంబర్ పెట్టుకొని మొత్తం జాయిన్ చేసేసుకోండి. నేనైతే జాయిన్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఎక్స్ట్రా క్లాత్ అనేది మనం కట్ చేసేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి నీట్గా ఉంటుందండి. మీకు ఒకవేళ గమ్తో జాయిన్ చేసుకోవాలంటే మెడ తిప్పిన తర్వాత అప్పుడు గమ్తో జాయిన్ చేసి ఐరన్ చేసుకోండి. నేనైతే ఇలాగా కట్స్ కూడా ఇచ్చేసుకున్నాను. డాట్స్ వేసే దగ్గర అలానే ఖర్చు దగ్గర కూడా టక్స్ ఇచ్చేసుకున్నాను. ఇప్పుడు ఈ లేస్ అనేది బ్లౌజ్ కలర్ తీసుకున్నానండి. మీకు వేరే ఏది మ్యాచ్ అవుతే ఆ గోల్డ్ కలర్ అయినా తీసుకొని వేసుకోవచ్చు. నాకైతే వాట్సాప్లో ఈ కస్టమర్ అనేది ఫోటో పెట్టారు, దాంట్లో ఇలా ఉందని నేను బ్లౌజ్ కలర్ లేస్ అనేది తీసుకున్నాను. ఇలా తీసుకొని ఈ చివరి నుంచి కుట్టు అనేది వేసుకోవాలి. లేస్ అనేది కొంచెం తిరగబడినట్టు అవుతుందండి, మీరు సాగదీయకూడదు. ఎలా ఉన్నది అలాగా బ్లౌజ్ని సాగదీయకూడదు, లేస్ని సాగదీయకూడదు. ఇలాగ చుట్టూ కూడా రౌండ్ తిరిగే దగ్గర కూడా రెండింటిని అడ్జస్ట్ చేసుకుంటూ జస్ట్ ఇలాగ కదుపుకుంటూ స్టిచ్ అనేది వేసేసుకోవాలి చివరి వరకు కూడా. దేన్ని కూడా సాగదీయకండి. ఇలాగ చివరి వరకు కూడా రౌండ్స్ అనేది కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకొని ఎడ్జ్లో మనం కుట్టు అనేది వేసుకోవాలి. అలానే ఇటు సైడ్ కూడా మళ్ళీ డబుల్ స్టిచ్ వేసుకోవాలండి. దీనికి ఇటు సైడ్ కూడా లేస్కి స్టిచ్ అనేది వేసేసుకోవాలి చివరి వరకు కూడా.
మీకు వీడియో ఎక్కడైనా అర్థం కాకపోతే నిదానంగా చూడండి, స్కిప్ చేయకండి. ఇప్పుడు వచ్చేసి ఇది శారీ కలర్ అండి. శారీలోంచి చిన్న పీస్ అయితే తీసుకున్నాను నేను. ఇలాగా 2-4 ఇంచులు ఉండేలాగా రెండు క్లాత్లు అయితే కట్ చేసుకున్నాను. దీన్ని ఇలాగా జాయింట్ చేస్తున్నాను. మెయిన్ క్లాత్ కరెక్ట్గా రెండు ఒకవైపు ఉన్నాయా లేదా చూసుకొని జాయింట్ చేసుకోండి. చూసారా, 4 ఇంచులు వెడల్పు ఉండేలా తీసుకోవాలి ఈ డిజైన్కి అయితే. ఇలా తీసుకొని ఈ కుట్టు అనేది పైకి ఉండేలాగా నేను పెట్టినట్టు ఇలా పెట్టుకొని ఈ చివరి నుంచి కుట్టు అనేది వేసుకోండి. ఎందుకంటే రివర్స్ చేస్తాం కదా, దానికోసం మనం కుట్టిన కుట్టు అనేది పైకి ఉంటే రివర్స్ చేసేటప్పుడు లోపలికి వెళ్తుంది. మెయిన్ క్లాత్ అనేది మనకి మంచి వైపు అనేది లోపల ఉంటుంది. చూసారు కదా, ఇలాగ చివరి వరకు కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు ఉంచుకొని ఇలాగ కుట్టేసుకోండి. ఇలా కుట్టుకున్నాము అంటే మనకి డిజైన్కి అనేది క్లాత్ రెడీ అయిపోతుంది. ఎక్కువ క్లాతే పడుతుందండి దీనికి. ఇలాగా ఇప్పుడు దీన్ని మనం ఈ లూప్ టర్నర్తో రివర్స్ చేద్దాము. నార్మల్గా మీరు సూది దారంతో కూడా రివర్స్ చేయొచ్చు. నేనైతే లూప్ టర్నర్ ఉంది కాబట్టి యూజ్ చేస్తున్నాను. ఇది మామూలు థ్రెడ్స్కి కాదండి, దీనికి కూడా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ కొక్కుం అనేది ఈ చివరి క్లాత్కి ఇలాగా పెట్టేసుకుని మనం ఇలా లాగాము అంటే ఈజీగా మనకి బయటకు వచ్చేస్తుంది. చూసారు కదా, చాలా ఈజీగా ఉంటుందండి. ఈ లూప్ టర్నర్ అనేది మనకి మోడల్స్కి అలానే థ్రెడ్స్ మనకు డోరీస్ తీసుకోవడానికి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. చాలా సన్నగా వస్తాయి డోరీస్ అయితే. మన ఛానల్లో ఆల్రెడీ సన్నగా తీయడం ఎలాగనేది చూపించాను, చెక్ చేయండి. ఇప్పుడు దీన్ని ఇలాగా మిడిల్లో ఇలా వచ్చింది కదా, ఇప్పుడు మిడిల్లో ఒక స్టిచ్ వేసుకొని ఇలా మిషన్ వైపుకి పెట్టుకోవచ్చు, లేదా మన వైపుకి కూడా పెట్టుకోవచ్చండి. నేనైతే ఇలాగ మిషన్ వైపుకి పెడుతున్నాను. ఇలా పెట్టుకొని మనం ఫ్రిల్స్ అనేది దగ్గర దగ్గరగా ఒకే లెవెల్లో వస్తున్నాయా లేదా అనేది చూసుకోవాలి. ఫస్ట్ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఆ తర్వాత నుంచి ఇలాగ ఫ్రిల్స్ అనేది పెట్టుకుంటూ వెళ్ళండి. కుట్టు అనేది మనకి మిడిల్లోనే పడాలి. చూస్తున్నారు కదా, నేను మిడిల్లోనే స్టిచ్ వేస్తున్నాను. ఈ చివరి ఇది కూడా కుట్టు అనేది కరెక్ట్గా ఉందా లేదా క్రాస్ అవ్వకుండా చూసుకుంటూ మనం చివర అనేది ఇలాగ మిడిల్లో అనేది కుట్టు వేసుకోవాలి. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇలాగా అటు ఇటు కూడా ప్రిల్స్ ఈక్వల్గా రావాలి, లేదంటే డిజైన్ అనేది బాగుండదండి. ఇలాగ క్లాత్ అనేది మనకి ఒక్కొక్కసారి క్రాస్ అవుతుంది, అలా కాకుండా మిడిల్లోనే ఇలాగ ప్రిల్స్ అనేది నీట్గా దగ్గర దగ్గరగా వచ్చేలాగా చూసుకుంటూ చివరి వరకు ప్రిల్స్ పెట్టేసుకోండి. చూసారా, ఇలా రెడీ అయింది. ఇప్పుడు మనకి ఇది డిజైన్కి సరిపోతుందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. నాకైతే సరిపోయిందండి. చూసారు కదా, ఇలాగ వచ్చింది. ఇప్పుడు మనం దీన్ని ఇలాగ హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు ఉంటుంది కదా మనం పైన షోల్డర్ జాయింట్కి, అక్కడి నుంచి ఇలా మార్క్ చేసుకొని అక్కడ నార్మల్గా ప్రిల్స్ లేనిది పడేలా చూసుకొని అక్కడి నుంచి మళ్ళీ మనం వేసిన మిడిల్ కుట్లోంచే ఇలాగ స్టిచ్ అనేది మనం పక్కన లేస్ కనిపిస్తుంది కదా, లేస్ వారకంట వచ్చేలాగా కరెక్ట్గా అడ్జస్ట్ అవుతుందా లేదా చూసుకొని ఇలాగ సాగదీయకుండా క్లాత్ అనేది బ్లౌజ్ అనేది సాగదీయకుండా చూసుకుంటూ మిడిల్లోనే కుట్టు అనేది వేసుకుంటూ వెళ్ళాలండి. డిజైన్ అనేది కరెక్ట్గా రావాలి, మనం పైన లేస్ దగ్గరికి రావాలి వారాకంట. చూస్తున్నారు కదా, ఇలాగా మిడిల్లో స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇలా చివరి వరకు కూడా స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాము అంటే మనకి రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ చివర ఈ చివర ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసేసుకోండి. ప్రిల్స్ అనేది ఎప్పుడు ఈక్వల్గా వస్తేనే ఈ డిజైన్ అనేది బాగుంటుందండి. అలా చూసుకుంటూ పెట్టుకోండి మీరు. ఒకవేళ తెలియకపోతే టేప్తో కూడా మెజర్ చేసుకుంటూ పెట్టుకోండి, ఒకే ఈక్వల్గా వచ్చేలాగా. ఇప్పుడు ఈ చివర కూడా మనం లేస్ అనేది వేసుకుంటున్నాము. ఇలాగా లేస్ అనేది మళ్ళీ ప్రిల్స్ వారా నుంచి వచ్చేలాగా చూసుకోవాలి. కొంచెం అటు ఇటు అవ్వకూడదండి, ఎందుకంటే మనకి డిజైన్ అనేది లుక్ పోతుంది దూరం అయ్యిందంటే. అలా కాకుండా ప్రిల్స్ మీద పడకుండా ప్రిల్స్ వారాకంటనే మళ్ళీ మనం లేస్ అనేది స్టిచ్ వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగా ఒక్కొక్కసారి ప్రిల్స్ మీద పడిపోతుందండి. అలా చూసుకుంటూ మనం పడకుండా చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకోవాలి. ఇలాగ చివరి వరకు కూడా ఇలాగే స్టిచ్ వేసేసుకోండి. దూరం కూడా పెరగకూడదు, దాని వారానే రావాలి మనకి. దూరం వెళ్ళింది అంటే పార్ట్ షేప్ అనేది వేరేగా కనిపిస్తుందండి. అలా కాకుండా మనం దీని వారాన్ని స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఈ చివరి నుంచి ఇంకో కుట్టు అనేది వేసేసుకోవాలి. లేస్ ఎప్పుడు సాగదీయకూడదండి, ఫినిషింగ్ బాగుండదు. ఇప్పుడు ఇలా రెడీ అయింది కదా, ఈ చివర డాట్స్ అనేది వేసేసుకోవచ్చు. ఇప్పుడు చూసారు కదా, నేను ఆల్రెడీ కట్ చేసినప్పుడే డాట్స్ మార్కింగ్ అనేది పెట్టుకుంటాను. దాన్ని ఇలా పెట్టుకుని హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాను, పొడవు వచ్చేసి 4 ఇంచులు పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకున్నది మనం డాట్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ రఫ్ ఇచ్చుకోవాలి. అలానే ఈ టేప్ డాట్ కూడా మనం వేసేసుకుందాము. ఇలా సేమ్ హాఫ్ ఇంచ్ పెట్టుకుని రఫ్ ఇచ్చుకోవాలి చివర, మళ్ళీ పైన కూడా రఫ్ ఇచ్చుకోవాలి. ఇలా వేసుకున్నామంటే డాట్ వేయడం అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ కిందన వచ్చేసి నడుం పట్టి వేసుకోవచ్చు మనం, లేదు ఇలాగ పైపింగ్ చేసుకోవచ్చండి ఆపోజిట్ కలర్తో. నేను డిజైన్ వేసిన క్లాత్ అయితే కొంచెం ఉందని దీనికి ఇలాగ కింద పైపింగ్ అనేది చేస్తున్నాను ఈ కలర్తో. దీనికోసం మనం 1.5 వెడల్పు ఉండేలాగా ఇలాగ స్ట్రైట్ పీస్ అనేది తీసుకొని పైన ఒక పావు ఇంచు ఇలాగ కుట్టు అనేది వేసుకోవాలి. ఈ కుట్టు అనేది వేసింది పైకి ఉండేలా చూసుకొని మళ్ళీ దీనిపైన ఇలాగ పాదం ఖర్చు ఉండేలాగా నడానికి అనేది కిందన ఇలాగ కుట్టు అనేది వేసుకుంటూ వెళ్ళాలండి. పాదం ఖర్చే ఉండాలి. మనం ఇలాగ కిందన పైపింగ్ చేసుకోవడం వల్ల బ్లౌజ్ లుక్ అనేది చాలా బాగుంటుందండి. నడుం పట్టి వేసేదానికంటే కూడా ఇలాగ పైపింగ్ వేసామంటే ఇంకా లుక్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇలాగ 12 నెంబర్ థ్రెడ్ అనేది తీసుకోవాలి. ఎందుకంటే నేను నార్మల్ పాదంతో థ్రెడ్ పైపింగ్ చేస్తున్నానండి. ఇలాగ 12 నెంబర్ తీసుకున్నామంటే చాలా సన్నగా వస్తుంది మనకి పైపింగ్ అనేది.
ఇప్పుడు థ్రెడ్ అనేది ఇలా లోపల పెట్టుకొని చూసారు కదా ఎలా అడ్జస్ట్ చేశానో నేను. లోపలికి అనేది పెట్టుకొని సన్నగా థ్రెడ్ వచ్చేలా చూసుకొని మిడిల్లో కుట్టుపడేలా చూసుకోవాలి. థ్రెడ్ మీద పడకూడదు, అలా అని బ్లౌజ్ పీస్ మీద పడకుండా రెండిట్లకి మిడిల్లో స్టిచ్ అనేది పడేలా చూసుకుంటూ నిదానంగా చివరి వరకు కూడా ఒకే లెవెల్లో వచ్చేలా చూసుకుని థ్రెడ్ అనేది సన్నగా మనం వేళ్ళతో తెలుస్తుందండి. అలా అడ్జస్ట్ చేసుకుంటూ మనం చూస్తున్నారు కదా, ఇలా లోపల పెట్టి దాన్ని ఇలా సన్నగా ఇలా పెట్టుకోవాలి. అప్పుడు స్టిచ్ వేసుకున్నామంటే చాలా నీట్గా వస్తుంది. ఇలా నార్మల్ పాదంతో కూడా చాలా ఈజీగా మనం పైపింగ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని లోపల సైడ్ ఇలాగ ఫోల్డింగ్ చేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అనేది కుట్టుకోవాలి. ఇది పాదం ఖర్చు ఉండేలా చూసుకొని కుట్టుకోవాలండి. అప్పుడే ఫినిషింగ్ అనేది పైకి కూడా బాగుంటుంది, లోపల కూడా బాగుంటుంది. చూసారు కదా, ఇలాగ కుట్టు అనేది వేసేసుకున్నాను నేను. ఇక్కడ నాకు కరెంట్ అనేది పోయిందండి, అందుకే ఫుల్గా చూపించలేదు. స్టిచ్ అనేది లోపల స్టిచ్ చూసారు కదా, ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇక్కడ వీటిని అయితే ఎలాగ కుట్టుకుంటామో పూసలు అనేది చూపిస్తాను. ఇలా రెడీ అయింది కదా, దీన్ని మనం ఇప్పుడు సూది దారం తీసుకోవాలి. అలానే మనం ఏ పూసలు వేసుకుంటున్నామో ఆ పూసలు అనేది తీసుకోవాలండి. మీకు మ్యాచ్ అయ్యే పూసలు ఉంటే ఆ కలర్ కూడా వేసుకోవచ్చు మనం, గోల్డ్ అనే కాదు. అయితే ఇక్కడ నేను ఇలా పెట్టాం కదా, మనం ప్రిల్స్ అనేది పెట్టుకుంటాం కదా, వాటిని ఫస్ట్ ఇలాగా ఇలా పెట్టుకోవాలండి. ఒక సైడ్ కింద నుంచి మనం నీడిల్ అనేది పైకి తీసుకోవాలి, ఆ ప్రిల్ మించి ఆ కుచ్చు మించి. ఇప్పుడు దీనికి ఇలాగ ఒక పూస అనేది పెట్టేసుకోవాలి. ఒక కుచ్చు అనేది కుట్టిన తర్వాత మనం పూస పెట్టుకుని మళ్ళీ ఇటేపు కుచ్చు అనేది సేమ్ ఒకే చోట వచ్చేలా చూసుకొని ఇలా నీడిల్ అనేది కిందకి దింపేసాము అంటే ప్రిల్ మించి కరెక్ట్గా రెండు ఈక్వల్గా వచ్చేలాగా ఇలా వస్తుంది. చూసారు కదా, ఇలా పెట్టుకుని మనం లోపల అనేది కిందన ఒక నాట్ అనేది వేసుకోవాలండి. ఇలాగ ఒక ముడి వేసేసుకున్నాము అంటే మనకి కదలకుండా ఉంటుంది. చూసారు కదా, ఇలాగా మళ్ళీ సేమ్ అలానే ఈ ప్రిల్ ఇలాగ పెట్టుకుని మళ్ళీ చూడండి, ఒకవేళ అర్థం కాకపోతే నిదానంగా చూసి కుట్టుకోండి. ఇలా ప్రిల్ అనేది పెట్టుకొని దాని మించి కుట్టు వేసుకోవాలి పైకి. మళ్ళీ ఇప్పుడు మనం పూస అనేది పెట్టుకోవాలి. మళ్ళీ దీన్ని ఇటేపు ప్రిల్ని మళ్ళీ సేమ్ ఇక్కడ వచ్చింది కదా, మిడిల్లోకి వచ్చేలాగా మనం కుట్టు వేసుకున్నాం కదా, ఆ మిడిల్లోనే పడేలాగా చూసుకోవాలి. ఇలా కుట్టుకుని మళ్ళీ కిందన ఒక నాట్ అనేది వేసేసుకోవాలి. మనం ప్రతిదానికి కూడా ఒక నాట్ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే పూసలు అనేది ఊడిపోకుండా ఉంటాయండి. ఏమన్నా తగులుకున్నాయంటే అన్నీ ఊడిపోతాయి కదా, అలా కాకుండా ప్రతిదానికి ఇలా చిన్న చిన్న నాట్ వేసారంటే ఏం తగిలినా కూడా పూసలు అన్నీ ఊడవు మనకి. చూసారా, మొత్తం కూడా నేను ఇలాగ స్టిచ్ వేసేసుకున్నానండి. ఎంత బాగుందో చూసారా డిజైన్ అనేది. మనం చాలా ఈజీగా ఇలాంటి డిజైన్స్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. చూడడానికి కష్టంగా అనిపిస్తుంది కానీ చాలా ఈజీగా వేసుకోవచ్చండి మనం క్లాత్ అనేది ఉంటే. మీకు స్టిచ్ చేశాక ఎలా ఉందో చూపిస్తాను. ఇలా వచ్చిందండి టోటల్గా బ్లౌజ్ లుక్ అయితే. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి.